మన దేశంలో వాహనదారుల సంగతి తెలిసిందేగా. ట్రాఫిక్ పోలీసులు లేకపోతే రెడ్ సిగ్నల్ పడ్డా ఆగరు. ఇతరులకు సైడ్ ఇవ్వమన్నా ఓ పట్టాన ఇవ్వరు. కానీ ట్రాఫిక్ నిబంధనలను పాటించే విషయంలో జపనీయుల సహనానికి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. ఓ షాపింగ్ కేంద్రంలోంచి రోడ్డెక్కేందుకు వచ్చిన ఓ కారు కోసం పదుల సంఖ్యలో వాహనదారులు ఓపిగ్గా నిరీక్షించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఆ వీడియోలో ఓ బ్లాక్ ఎస్యూవీ రోడ్డెక్కించేందుకు వీలుగా కాస్త ఆగాలంటూ సెక్యూరిటీ సిబ్బంది వాహనదారులకు చెయ్యి చూపించారు. దీంతో రోడ్డుపై వస్తున్న వాహనదారులంతా ఆగారు. హారన్లు కొట్టకుండా ఆ కారు వెళ్లేదాకా నిరీక్షించారు. సెక్యూరిటీ సిబ్బంది తొలుత ఎస్యూవీలోని వ్యక్తికి తల వంచి నమస్కరించారు. కొన్ని క్షణాల పాటు నిరీక్షించినందుకు ఇతర వాహనదారులకు కూడా అదేవిధంగా కృతజ్ఞతలు తెలియజేశారు. జపాన్ వాహనదారుల మంచితనాన్ని తెలియజేసే వీడియోలు కూడా వైరల్ అయ్యాయి. రోడ్డు దాటే ఓ బాలుడి కోసం ఓ వాహనదారుడు ఎంత ఓపిగ్గా నిరీక్షించాడో తెలియజేశాయి. జపాన్లో కస్టమర్ సర్వీస్ ఇలా ఉంటుందని ఓ యూజర్ పోస్ట్ చేయగా, జపనీయుల పరస్పర గౌరవభావం చూస్తే ముచ్చటేస్తోందని మరొకరు కామెంట్ చేశారు. దూకుడు స్వభావం, స్వార్థంతో నిండిపోయిన అమెరికా సమాజంలో జీవించే కన్నా మర్యాదతో మెలిగే జపాన్లో ఉండటం ఎంతో ఉత్తమం అంటూ మరో యూజర్ అభిప్రాయపడ్డారు.